హాయ్ అండి. మన శిల్పకళ ఎంత గొప్పది అంటే చూడ్డానికి సాధారణంగా కనిపిస్తుంది, కానీ అందులో ఎన్నో వింతలు, అద్భుతాలు దాగి ఉంటాయి. మేము రీసెంట్గా తిరుపతికి అయితే వెళ్ళాము. అక్కడ గోవిందరాజస్వామి వారి ఆలయం ఉంది కదా, సో గోవిందరాజస్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళాం. ఇక్కడ గోవిందరాజస్వామి వారు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కోసం తీసుకున్న ధనాన్ని సేర్లో కొలుస్తూ ఉంటారనమాట. సో అలా ధనంని, అంటే లెక్కలేనంత ధనం తీసుకొని ఉంటారు కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కోసం. సో ఆ ధనాన్ని అంతా కొలిచి కొలిచి అలసిపోయి ఏ సేరుతో అయితే ధనాన్ని కొలిచింటారో అదే సేరుని తల కింద పెట్టుకొని సేద తీరుతూ ఉంటారు. అలాంటి పొజిషన్లోనే ఇక్కడ గోవిందరాజస్వామి వారు మనకు దర్శనమిస్తారు. సో ఆ టెంపుల్కి వెళ్ళే రూట్లో, అంటే ఎంట్రన్స్లోనే ఒక పెద్ద గోపురం ఉంది. ఆ గోపురం మీద ఒక శిల అయితే నేను చూశాను. ఆ శిల ఏమి అంటే, ఒక సైడ్ మూస్తేనేమో ఏనుగు కనిపిస్తుంది, ఇంకో సైడ్ మూస్తేనేమో ఆవు కనిపిస్తుంది. అయినా గమనించాలే కానీ మన దేవాలయాల గోపురాల మీద అద్భుతమైన శిలలు అయితే దాగి ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఈ అద్భుతాన్ని గమనించి ఉంటే కామెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.